ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో ప్లే చేస్తున్నాను. ఈ వీడియో చూడండి, దాని తర్వాతకి మాట్లాడతాను. అసలు ఎందుకు జరిగిందో ఇలా అనే దాని గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఇక్కడ ఇతను వచ్చి పార్క్ చేసి వెళ్ళిపోయాడు. సో హ్యాండ్ బ్రేక్ అనేది సరిగా వేయడం అనేది మర్చిపోయాడు. సో హ్యాండ్ బ్రేక్ అనేది సరిగా వేయలేదు, వేసినా కూడా కొంచెం లాగి ఉంటాడు. సో అక్కడ ముందు అనేది బాగా హైట్ ఉంది. హైట్ ఉండడం వల్ల కారు ఈజీగా మెల్లగా వెనక్కి వెళ్ళిపోయింది. సో బిగినర్స్ చాలామంది ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాతకి ఇప్పుడిప్పుడు డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవింగ్ చేస్తున్న వారు హ్యాండ్ బ్రేక్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎందుకంటే మీరు హ్యాండ్ బ్రేక్ అనేది ప్రాపర్గా వేయాలి. ఒకవేళ మీకు ముందు ఎక్కువ హైట్ ఉన్న దగ్గర మీరు పార్క్ చేశారనుకోండి, ఖచ్చితంగా హ్యాండ్ బ్రేక్ అనేది గట్టిగా వేయాలి. సో మనం రెగ్యులర్గా వేసే దానికంటే ఇంకా కొంచెం గట్టిగా పైకి లాగాలి. అప్పుడే మీకు వెనకకు డౌన్ ఉన్నప్పుడు కార్ అనేది ఒక దగ్గర ఆగిపోతుంది. మీరు నార్మల్గా మామూలుగా వేసారనుకోండి, సపోజ్ ఆ కారుకి వచ్చి ముందు ఎవరైనా ఆనుకున్నా కొంచెం ఇట్లా తోసినట్టు చేసినా కూడా వెంటనే కార్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇలాంటి ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి, మనం అప్పుడప్పుడు చూస్తుంటాము. సో అందుకోసమే మీరు హ్యాండ్ బ్రేక్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. హ్యాండ్ బ్రేక్ అనేది చాలా ప్రాపర్గా వేయడం అండ్ హ్యాండ్ బ్రేక్ తీస్తూ ప్రాపర్గా తీసామా లేదా అని చూసుకుంటూ డ్రైవింగ్ చేయడం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ముందుకు బాగా డౌన్లో పార్క్ చేస్తున్నారు అనుకోండి, గట్టిగా లాగండి. హ్యాండ్ బ్రేక్ అనేది సరిగా పడిందో లేదో ఎలా తెలుస్తుంది? మీరు హ్యాండ్ బ్రేక్ చేసిన తర్వాతకి బ్రేక్ మీద కాల్ తీయండి. బ్రేక్ మీద కాల్ తీసినప్పుడు మీకు కొంచెం లైట్గా ముందుకు కదులుతుందంటే హ్యాండ్ బ్రేక్ అనేది సరిగా పడలేదని అర్థం. అప్పుడు ఇంకా హ్యాండ్ బ్రేక్ పట్టుకొని ఇంకా కొంచెం గట్టిగా పైకి లాగండి. అండ్ అదేవిధంగా ఇంకా డౌన్ ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ హ్యాండ్ బ్రేక్ గట్టిగా లాగండి. బ్రేక్ మీద కాల్ తీస్తే ఒకే దగ్గర స్టాండర్డ్గా ఆగిపోయిందంటే హ్యాండ్ బ్రేక్ ప్రాపర్గా పడింది. ఒకవేళ లైట్గా కొంచెం కదులుతున్నా కూడా గట్టిగా లాగి, ఒకవేళ మాన్యువల్ కార్ అయితే ఫస్ట్ గేర్ వేసి ఆపేయండి. గేర్లో వేశారు కాబట్టి ఖచ్చితంగా ముందుకు వెనక్కి వెళ్ళకుండా ఒక ప్లేస్లో ఆగుతుంది. సో అందు గురించి చాలామంది మాన్యువల్ కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ గేర్లో వేసి ఆపేస్తుంటారు. అదేవిధంగా మీరు ఒకవేళ ముందుకు డౌన్ ఉన్నప్పుడు రివర్స్ గేర్ వేసి ఆపేయండి. ఒకవేళ వెనకకు డౌన్ ఉంటే ఫస్ట్ గేర్, ముందుకు డౌన్ ఉంటే రివర్స్ గేర్. ఒక దగ్గర ఆగిపోతుంది. ఒకవేళ మీరు హ్యాండ్ బ్రేక్ సరిగా వేయకుండా ఆగిపోతుంది. న్యూట్రల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా హ్యాండ్ బ్రేక్ సరిగా వేయకుంటే స్పీడ్గా వెళ్ళిపోతుంది. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా బిగినర్స్ నేర్చుకుంటున్నప్పటి నుంచి హ్యాండ్ బ్రేక్ని కరెక్ట్గా ప్రాపర్గా వాడడం, నేర్చుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ కార్ అనేది సేఫ్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి, నేను చాలా వీడియోలో చెప్పాను, అయినా కూడా మనకు హ్యాండ్ బ్రేక్ గురించి తెలుసుకోవాలి. సో చాలామంది హ్యాండ్ బ్రేక్ వేసే విషయంలో కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇప్పుడైతే హ్యాండ్ బ్రేక్ అనేది ఏసీ ఉంది, తీయాలన్నప్పుడు డైరెక్ట్గా కిందికి బటన్ నొక్కితే రాదు, కొంచెం పైకి లేపుతూ బటన్ ప్రెస్ చేయండి వస్తుంది. మీరు మళ్ళీ హ్యాండ్ బ్రేక్ వేయాలన్నప్పుడు ఈ బటన్ అనేది ప్రెస్ చేయొద్దు ఎట్టి పరిస్థితిలో. జస్ట్ మీరు కింద పట్టేసుకొని ఒకేసారి గట్టిగా పైకి ఇట్లా లాగేసేయండి, ఇట్లా సౌండ్ వస్తుంది, మీకు బాగా హ్యాండ్ బ్రేక్ అనేది పడింది. ఇంకా మీకు డౌట్ ఉంటే ఇంకొంచెం గట్టిగా పైకి లాగండి. ఓకే, ఇట్లా హ్యాండ్ బ్రేక్ బాగా టైట్గా వేసిన తర్వాతకి మీకు తీయాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుగురించి కొంచెం గట్టిగా పట్టుకొని కొంచెం బలం ఉపయోగించాలి. అప్పుడు మీరు కొంచెం ఫస్ట్ పైకి లేపుతూ మీరు వెంటనే ఈ బటన్ ప్రెస్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. హ్యాండ్ బ్రేక్ అనేది సరిగా తీసారో లేదో కూడా చూసుకోవాలి కొంతమంది, ఎందుకంటే హ్యాండ్ బ్రేక్ అనేది వేసి తీస్తున్నప్పుడు కొంచెం సగమే తీస్తారు, కొంచెం ఇట్లా అంటారు. సో అలాంటప్పుడు మీకు బండి అనేది చాలా టైట్గా వెళ్తుంది, మనకు బ్రేక్ డ్రమ్స్ కూడా మీకు అనేది కార్ టైట్గా వెళ్తుంది. మీకు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కూడా ఒక సింబల్ షో అవుతుంది, మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు
ఫ్రెండ్స్ గమనించండి, అక్కడ పి అనే ఒక సింబల్ కనిపిస్తుంది. సో ఈ హ్యాండ్ బ్రేక్ అనేది
సరిగ్గా తీయలేదు. సో మీరు ఎప్పుడైతే కంప్లీట్గా కిందికి తీసేస్తారో అప్పుడు
సింబల్ అనేది పోతుంది. చూసారా, ఇట్లా మీరు హ్యాండ్ బ్రేక్ వేసిన వెంటనే మళ్ళీ ఆ సింబల్ వస్తుంది. సో మీరు ఒకసారి చూసుకోండి, మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు హ్యాండ్ బ్రేక్ సరిగా తీసారా లేదా అని. ఇప్పుడు కొన్ని లేటెస్ట్ మోడల్ వెహికల్స్కి అయితే మీకు హ్యాండ్ బ్రేక్ తీయకుంటే ముందు కూడా వెళ్ళదు, సౌండ్ కూడా వస్తుంది. సో అందుకోసమే ఖచ్చితంగా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో మీకు ఏదైనా డోర్స్ ఓపెన్ ఉన్నాయా, లేదా హ్యాండ్ బ్రేక్ అనేది సింబల్ వస్తుందా, ముందు బ్యానెట్ అయినా ఓపెన్ ఉందా, వెనక ట్రంక్ ఓపెన్ ఉందా, మీకు ఇలా డోర్స్ ఓపెన్ ఉన్నా కూడా ఒక సింబల్స్ వస్తుంది. చూడండి, ఇట్లా డోర్ ఓపెన్ చేశాను, ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో చూడండి డోర్ ఓపెన్ ఉన్నట్టు తెలుస్తుంది కదా, రైట్ సైడ్ డోరు. ఇలా మీకు లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేసామనుకోండి, లెఫ్ట్ సైడ్ సింబల్ కూడా వస్తుంది. చూడండి,
నేను లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేస్తున్నాను, ఇక్కడ కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్. సో ఈ విధంగా ప్రాపర్గా
ఈ విధంగా కొంచెం నెమ్మదిగా చూసుకోండి, కంగారు పడొద్దు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని మీరు ఇలా డ్రైవ్ చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చి కొన్ని కొత్త వెహికల్స్కి హ్యాండ్ బ్రేక్ అనేది ఇట్లా హ్యాండిల్ రూపంలో ఉండదు, చిన్న పవర్ బటన్ లెక్క ఉంటుంది, పిఆర్ ఉంటుంది. అది ఎలక్ట్రానిక్ హ్యాండ్ బ్రేక్. సో చిన్న బటన్ ఉంటుంది. సో దాన్ని ఏం లేదు, కింద నుంచి పట్టుకుని ఇట్లా పైకి ఇట్లా లాగేస్తే హ్యాండ్ బ్రేక్ పడుతుంది. అండ్ తర్వాత హ్యాండ్ బ్రేక్ తీయాలంటే ఆ బటన్ని కిందికి ఇట్లా అంటే మీకు అనేది హ్యాండ్ బ్రేక్ రిలీజ్ అవుతుంది. సో అది చాలా ఈజీ. మీకు ఆ బటన్ కూడా చూపిస్తుంది, ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కూడా హ్యాండ్ బ్రేక్ పడినట్టు మీకు సింబల్ కనిపిస్తుంది. ఒకవేళ హ్యాండ్ బ్రేక్ తీయలేదంటే బండి ముందుకు వెళ్ళదు, మీరు జస్ట్ ఆ బటన్ని కిందికి అనాలి. ఇది కొంచెం హై ఎండ్ మోడల్ వెహికల్స్లలో కొన్ని కొన్ని వెహికల్స్లలో ఇస్తున్నారు. మీకు కొన్ని టాప్ ఎండ్ లగ్జరీ వెహికల్స్లో మీకు హ్యాండ్ బ్రేక్ అనేది సేమ్ అదే విధంగా ఉంటుంది. సో అట్లా ఉన్నా ఇట్లా ఉన్నా మీరు ప్రాపర్గా వేసారా లేదని చూసుకోండి, అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.